అని నేను చెప్తే, కాదండి వీళ్ళందరూ తిట్టుకుంటున్నారు మాట్లాడండి.
అది కూడా బాగా కొడుతున్నట్టున్నారు ఆ షాప్ కూడా. ఈ టోపీ పెట్టుకున్నాను.
నేను పొద్దున్న
మందులు, టాబ్లెట్లు, కండోమ్ ప్యాకెట్లు అన్నీ
అదే అదే స్థలం ఉంది.
అదే స్థలం గురించి అండి.
కావాలేదు అది
ఈరోజు అది పెద్ద బెటాలను వేసుకొని వచ్చాడు.
వాడు స్థలం వాడా?
ఈరోజు అప్పు చెప్తామని చెప్పారు ఏంటి అడిగి.
ట్రై చేస్తున్నాడు గట్టిగా.
ఇక చాలా బెటాలను వేసుకొచ్చాడు ఇక.
వాళ్ళకి అలవాటు.
రెండు గంటల సమయంలో ఈ ఆటో నగర్లోని ఈ రోడ్ నెంబర్ ఫైవ్లోని ఒక వీధిలో గ్రౌండ్ ప్లస్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఒక బిల్డింగ్లో స్టోరేజ్ చేస్తున్నటువంటి సబ్బులు, పిల్లలకు సంబంధించినటువంటి ప్యాంపర్సు మరియు టాయిలెట్ క్లీనర్సు మరియు కొంత కాస్మోటిక్ మెటీరియల్స్ ఉన్నటువంటి గోడౌన్లో అగ్ని ప్రమాదం సంభవించింది. అగ్ని ప్రమాదం సంభవించిన వెంటనే ఆటోనగర్ అగ్నిమాపక కేంద్రం వారు ఈ ప్రాంతానికి వచ్చి పరిస్థితి కొంచెం తీవ్రంగా ఉండడం వల్ల విజయవాడ కేంద్రం నుండి మరో రెండు అగ్నిమాపక వాహనాలను ఈ ప్రాంతానికి తీసుకువచ్చి లో లోపలికి వెళ్ళిన తర్వాత ఈ కాస్మోటిక్స్ ప్రాబ్లం వల్ల కావచ్చు, పిల్లల ప్యాంపర్స్ వల్ల కావచ్చు, స్మోక్ చాలా ఎక్కువగా క్రియేట్ అయింది. దానివల్ల ఆర్పడంలో కొంత ఇబ్బంది ఎదురైనా పూర్తి స్థాయిలో మేము మంటలను ఆర్పడం జరిగింది. దీనికి కారణాలు అనేటివి ఇంకా ఇన్వెస్టిగేషన్ చేయాల్సి ఉంది. దీనికి సంబంధించిన ఓనర్ వివరాలు కానీ, ఇంకా ఆస్తి నష్టం వివరాలు కానీ ఇంకా వాటిపై మేము దృష్టి పెట్టలేదు. ఈ ఇప్పుడు ఫైర్ ఎక్స్టింగ్విష్ అయింది కాబట్టి పూర్తి స్థాయిలో మేము విచారణ జరిపిస్తాము. వాళ్ళు కొంత ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ పెట్టుకున్నారు, అవి మేము గుర్తించాము. ఇంకా మిగతా ఏమైనా చర్యలు తీసుకోవాల్సి ఉందా లేదా, ఇది మున్సిపల్ కార్పొరేషన్ ఏరియా పరిధిలోని ఫైర్ ప్రివెన్షన్ వింగ్ కిందకు వస్తుందా, మా కిందకి వస్తుందా అనేది కూడా ఇంకా మేము తేల్చుకోవాల్సిన అవసరం ఉంది.